Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ లివర్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది చికెన్ లివర్ అంటే ఇష్టం ఉండదు. ఇలా చేసుకొని తిని చూడండి, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుందని కూడా చెప్తారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చికెన్ లివర్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. చికెన్ లివర్ ఫ్రై తయారు చేయడం కోసం చికెన్ లివర్ను నీచు వాసన లేకోకుండా బాగా కడిగి తీసుకోవాలి. చికెన్ లివర్ కూడా పెద్దగా లేకోకుండా ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్న లివర్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. కారం వచ్చేసి మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్లు సాల్ట్ కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ లివర్ని వేసుకోవాలి. ఇలా చికెన్ లివర్ అంతా కడాయిలోకి వేసుకున్నాక మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని లివర్నంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా చికెన్ లివర్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కడాయికి మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చికెన్ లివర్లోంచి ఈ నీళ్ళని బాగా ఊరినాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చికెన్ లివర్లోంచి వచ్చిన వాటర్ పూర్తిగా ఇంకిపోయినాయి. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మరో పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ చికెన్ లివర్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ చికెన్ లివర్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అంతే ఫ్రెండ్స్, మొత్తానికి ఇక్కడ మనకి చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, లివర్ కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఆఖరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి ఈ చికెన్ లివర్ ఫ్రై వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా అద్భుతంగా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చికెన్ లివర్ ఫ్రై ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. అడిగి మరీ కూడా చేయించుకుంటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరి మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, చికెన్ లివర్ ఫ్రై చూసారు కదా, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.